హలో అండి, అక్క చెల్లెళ్ళకందరికీ నమస్కారం. శ్రీ వాసవి కలెక్షన్ అండి మాది. కొత్తగా స్టార్ట్ చేసాము. కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్. కంప్యూటర్ వర్క్ 499 అండి. మగ్గం వర్క్ 1000 3 pcs. మీకు నచ్చితే వాట్సాప్ నంబర్కు స్క్రీన్ షాట్ పెట్టి బుక్ చేసుకోండి. ఆన్లైను, ఆఫ్లైన్ రెండు ఉన్నాయండి. వనస్థలిపురం, గాయత్రి నగర్, బ్యాంక్ కాలనీ అండి. ఇవి కంప్యూటర్ వర్క్స్ అండి. ఆరెంజ్ కలర్ మీద బ్లూ వచ్చిందండి. దాంట్లో ఇవి కలర్స్ ఉన్నాయండి. మీకు ఏది కావలిస్తే అది వాట్సాప్ నెంబర్ స్క్రీన్ షాట్ పెట్టి బుక్ చేసుకోండి. ఇది రెడ్ కలర్ అండి. గోల్డ్ జరీ వచ్చిందండి. దాంట్లో కలర్స్ అండి ఇవి. ఇది రెడ్ కలర్ అండి. గోల్డ్, ఓన్లీ గోల్డ్ వచ్చిందండి. దీంట్లో కలర్స్ అండి ఇవి. పింక్, బ్లాక్, టూ కలర్స్ అండి. ఇందులో ఏది నచ్చినా మీకు స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. మగ్గం వర్క్స్ అండి. 1000 3 pieces అండి. ఇవి హ్యాండ్స్కు ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకం ఉంటుందండి. Red colour, pink colour, gold colour, black, green colour, orange colour, pink colour, yellow colour, green colour, blue colour, red colour, yellow, light pink. ఇవి మగ్గం వర్క్స్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టి బుక్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అక్కయ్య అనుకొని సపోర్ట్ చేయండి. Thank you అండి.